బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తీవ్ర తుఫానుగా బలపడింది. కాకినాడ సమీపంలో తీరాన్ని తాకుతుంది. నెల్లూరు నుండి శ్రీకాకుళం వరకు ఆంధ్ర తీరం వెంబడి నాలుగు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు వరకు అలలు ఎగిసిపడతాయని ఐఎండీ హెచ్చరించింది. తుఫాను సమీపిస్తున్న కొద్దీ కఠినమైన వాతావరణం, బలమైన గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. తుఫాను తీరాన్ని తాకే సమయంలో గాలుల వేగం గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల మేర ఉంటుందని హెచ్చరించింది. అవసరమైతే గానీ బయటకు రావద్దని ప్రజలను ప్రభుత్వం హెచ్చరిస్తోంది. తుఫాను మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు.
పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మొంథా తుఫాను తీవ్ర తుఫాను తుఫానుగా మారిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గడిచిన ఆరు గంటల్లో అయితే మాత్రం పన్నెండు కిలోమీటర్ల వేగంతో అయితే తుఫాన్ అయితే మాత్రం కదులుతూ వస్తుంది. మనం మనం ప్రస్తుతం అయితే మాత్రం రాష్ట్ర విపత్తుల శాఖ సంబంధించి ఏదైతే ఎమర్జెన్సీ కంట్రోల్ రూమ్ ఏదైతే ఉందో ఎస్సీఓ యూనిట్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. చూస్తే మనం విజువల్లో ఏదైతే వెదర్ పాడ్కాస్ట్ ఏదైతే ఉందో అక్కడ మనం ఉన్నాం ప్రస్తుతం. దీనిలో ఎక్కడెక్కడ ఎలా ఉంది, తుఫాను కేంద్రీకృతమైన ప్రాంతం ఏదైతే ఉందో అంటే చెన్నై దగ్గర నుంచి అటు విజయవాడ, అదేవిధంగా కర్నూలు, విశాఖపట్నం, అదేవిధంగా ఏదైతే ఇటు కింద చూసుకుంటే ఇటు కొంత బళ్ళారి ఆ ప్రాంతాలు కూడా, తంజావూరు అటువంటి ప్రాంతాలు కూడా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మాత్రం ఉన్న పరిస్థితుంది. ఇటు చూసుకుంటే పక్కన ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సంబంధించి అంటే వాటి స్టేటస్ ఎలా ఉంది, పదకొండున్నర వరకు ఎట్లా ఉంది స్టేటస్ అనేది దానిలో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఎన్టీఆర్ ఘాట్స్ సంబంధించి విజయవాడలో ఎలా ఉంది అంటే మనకి నదీ తీర ప్రాంతం కూడా ఉంది విజయవాడకి. సో విజయవాడ ఘాట్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా తిరుపతి సూళ్ళూరుపేట సంబంధించి ఎలా ఉంది, అదేవిధంగా ప్రకాశం సంబంధించి ఒంగోలు ఎలా ఉంది, అదేవిధంగా కోనసీమ, అనకాపల్లి, రాజమండ్రి, బాపట్ల, అన్నమయ్య, ఏలూరు, విశాఖపట్నం, ప్రధానంగా విశాఖపట్నం విశాఖపట్నం కాకినాడ ఇప్పుడు ప్రస్తుతం తుఫాను మొంథా తుఫాన్ అయితే మాత్రం బీభత్సం సృష్టిస్తుందని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే ఇక్కడ అదేవిధంగా నెల్లూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి, కాకినాడ ఇవన్నీ కూడా ఎన్డీఆర్ఎఫ్ సంబంధించి, ఎస్డిఆర్ఎఫ్ సంబంధించి కొన్ని, ఎన్డీఆర్ఎఫ్ సంబంధించి కొన్నింటిని కూడా ప్రాంతాలను అయితే ప్రాంతాల వైజ్గా డివైడ్ చేసిన పరిస్థితి. ఇప్పుడు మనం ఇంకొక విజువల్ చూసుకుంటే గూడూరు మెయిన్ సెంటర్ సంబంధించిన విజువల్ ఏదైతే ఎమర్జెన్సీ కంట్రోల్ రూమ్ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఎక్కడికక్కడ ప్రాంతాల వారీగా మొత్తం మొత్తం మానిటర్ చేస్తున్న పరిస్థితి ఉంది. మనకి అది కనిపిస్తుంది. ఇప్పుడు మనం గూడూరు మెయిన్ సెంటర్ దగ్గర ఏదైతే సీసీ కెమెరాలో ఎంత వర్త వర్షపాతం నమోదవుతుంది, ఏంటి తుఫాను పరిస్థితి ఎలా ఉంది అనేది అంచనా వేస్తున్నారు. అదేవిధంగా రెయిన్ఫాల్కి సంబంధించిన వార్నింగ్స్ పైన ఏదైతే యానాం సంబంధించి కావచ్చు, అక్కడ నుంచి మొత్తం అంతా ఈరోజు డేట్లో ఎలా ఉంది అనే పరిస్థితిని కూడా అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. ఇకపోతే ఆ పక్కన మనకు సంబంధించి అంటే తుఫానుకు సంబంధించి రాడార్ రాడార్ సంబంధించి పాడ్కాస్ట్ ఎలా ఉంది, అదేవిధంగా వెదర్ అవుట్లుక్ ఎలా ఉంది అనేది కూడా ఈ స్క్రీన్లో కనిపిస్తోంది. రాష్ట్ర విపత్తుల శాఖ అయితే మాత్రం, సంస్థ అయితే మాత్రం పూర్తి స్థాయిలో మానిటర్ చేస్తోంది. ఈ దిశగానే ఎంత ఉంది రాడార్ సంబంధించిన ఆ డెసిబిల్స్ సంబంధించిన ఫ్రీక్వెన్సీని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం ఇప్పుడు చూసుకుంటే బే ఆఫ్ బెంగాల్ ఏదైతే ఉందో, బే ఆఫ్ బెంగాల్ దగ్గర నుంచి ఏదైతే బంగాళాఖాతంలో పశ్చిమాన ఏర్పడినటువంటి ఏదైతే మొంథా తుఫాన్ ఉందో దానికి సంబంధించిన ఓవరాల్ అయితే మాత్రం సైక్లోనిక్ స్టార్మ్ అనేది ఎలా ఉంది అనేది ఇక్కడ అంచనా వేస్తున్న పరిస్థితి. ఇదంతా చూసుకుంటే మనకి ప్రధానంగా ఈరోజు సాయంకాలం లేదా రాత్రికి అయితే మాత్రం తీరం దాటే పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. మనతో పాటు దీనికి సంబంధించి ఎస్సీఓ ఇన్ఛార్జ్ పీటర్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది ఇవాళ, ఎలా ఉంది రెండో రోజు?
ఆ, గణనీయమైనటువంటి మార్పు ఏమి లేదు. అంటే మనం నిన్న మొన్న ఏమి ఎక్స్పెక్ట్ చేసామో దాని ప్రకారమే గమనం సాగిస్తూ ఉంది. ఆ తీరానికి దగ్గరగా వస్తూ ఉంది. ఆ, నిన్న మనం టూ హండ్రెడ్ ప్లస్ అనుకున్నాం, ఇవాళ కూడా అది టూ ఫార్టీ కిలోమీటర్స్ దగ్గర దగ్గరికి వచ్చేసింది కాకినాడకి. ఆ, దీని ప్రభావం ఇప్పుడు మనకు ఫిజికల్గా కనపడుతూ ఉంది. అంటే కొన్ని జిల్లాల్లో వర్షాలు పడడం, ఆ, నా నెల్లూరు నుంచి మొదలుకొని కృష్ణా వరకు ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి. ఆ పైన ఏరియాస్ కూడా, అంటే కాకినాడ ఏరియాస్ కూడా ఇప్పుడు కొద్దిగా పడకపోయినప్పటికీ ఇంక మొదలవుతుంది. నౌ దా గాలులు అనేది మెయిన్ మనకి నేను మెయిన్ ప్రమాదం ఉన్నది. ఆ గాలులతోటి ఈ electrical poles and trees branches అంటే వీక్గా ఉండేటువంటి రేకుల షెడ్లు, అంటే ఓపెన్ రేకుల షెడ్ మోర్ వర్నరబుల్. ఎందుకంటే అవి రేకులు పైకి ఎగిరిపోయి ఆ ల్యాండ్ అయ్యేటప్పుడు, రేకులు ల్యాండ్ అయ్యేటప్పుడు ఎక్కడైనా హ్యూమన్స్ కానీ ఏమైనా క్యాటిల్స్ కానీ ఉంటే డ్యామేజెస్ ఎక్కువగా ఉంటాయి. బట్ అది అన్అవాయిడబుల్ థింగ్. కానీ ముందుగానే అధికార యంత్రాంగం అంతా కూడా అలాంటివన్నీ కూడా నోటీస్ చేసి వాటిలన్నింటిలో రిమూవ్ చేశారు. తర్వాత హోర్డింగ్స్ మెయిన్ ముఖ్యంగా ఈ హెవీ విండ్కి హోర్డింగ్స్ పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి హోర్డింగ్స్ అన్నిటి కూడా, పెద్ద పెద్ద హోర్డింగ్స్ అన్నీ కూడా తొలగించారు.
అయితే సార్, ఇది కాకినాడ అదేవిధంగా వైజాగ్కి సంబంధించి అక్కడ అంతా ప్రభావిత ప్రాంతం అయితే ఎక్కువగా ఉన్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి అక్కడ అధికార యంత్రాంగాన్ని ఎట్లా అలర్ట్ చేస్తున్నారు? అంటే ఇప్పుడు మీరు ఇక్కడ సెంటర్లో చూస్తూ ఎక్కడికక్కడ మీరు అలర్ట్ చేస్తూ ఉంటారు కదా, దీనిలో పాడ్కాస్ట్ని చూసి దాన్ని బట్టి ఎలా అలర్ట్ చేస్తున్నారు సార్?
ఆ, మనకి రెండు విధాలైనటువంటి అలర్ట్స్ ఉన్నాయి. ఒకటేమో వాట్సాపు లేదా మెయిల్ ద్వారా ఎప్పటికప్పుడు మనకు వచ్చినటువంటి అప్డేట్స్ జిల్లా యంత్రాంగానికి అప్రమత్తం చేస్తూ ఉంటాం. Up to the M R O level, ఎంఆర్ఓలకు వెళ్తుంది, డిఆర్ఓలకు వెళ్తుంది, ఆ, ఆ తర్వాత ఆర్డిఓస్కి వెళ్తుంది, joint collectors collectors we have the different different groups. ఆ గ్రూప్స్ అన్నిటికి కూడా మనం అలర్ట్స్ పంపిస్తాం త్రూ ఇవి వచ్చిన వెంటనే మనం పంపిస్తాం. That is advisory. అలా కాకుండా కామన్ పబ్లిక్ కూడా ఈ అతి భారీ వర్షాలు ఉన్నాయి లేకపోతే తుఫాను ఉన్నది అనేది మనం క్యాప్ సిస్టమ్ అని, కామన్ అలర్ట్ ప్రోటోకాల్ అని చెప్పి ఎన్డిఎంఏ డెవలప్ చేసినటువంటి ఒక ప్రోటోకాల్ సిస్టమ్ ఉంది. దాని ద్వారా మనం అన్ని సర్వీస్ ప్రొవైడర్స్లో ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్కి ఎస్ఎంఎస్ అందరు పబ్లిక్కి, ఆ ఏరియాలో ఎఫెక్టెడ్ ఏరియాలో ఎవరైతే ఉంటారో అందరు పబ్లిక్కి పంపించడం జరుగుతూ ఉంటుంది.
రైట్ సార్, ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఇవాళ తీరం దాటే పరిస్థితి ఉంది, రాత్రి లోపల దాటుతుంది అంటున్నారు, దీనికి సంబంధించి ఎటువంటి దిశగా మీరు అలర్ట్ చేయబోతున్నారు? అంటే ఆయా ప్రాంతాలకు సంబంధించి ఈదురుగాలు పెరిగే అవకాశం ఉంది, అలాగే వర్షపాతం కూడా ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉంది, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
చర్యలన్నీ గత రెండు రోజులుగా అందరూ తీసుకోవడం జరిగిపోయింది. అంటే ఇప్పుడు ఇప్పుడుప్పుడు మరి లాస్ట్ మూమెంట్లో తీసుకునేది ఏముండదు. అన్నీ మనం ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా సహాయం కోసం అక్కడ ఉన్నాయి. Even they want additional forces అంటే కూడా మనం ఇమీడియట్గా ఇవ్వడానికి కూడా కొన్ని ప్రాంతాల్లో స్టాండ్ బై పెట్టున్నాము. ఇది కాకుండా మీరు అన్నట్టుగా ఏమేమి అలర్ట్ చేసుకున్నామంటే కొన్ని ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి వాటిని రిస్టోర్ పాయింట్స్ అంటే పునరావాస కేంద్రాల కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడన్నా పబ్లిక్ ఎవరన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే, అంటే లో ఏరియాలో ఉన్నప్పటికీ లేదా కొన్ని ప్రాంతాల్లో మనం వాళ్ళని అక్కడి నుంచి ఇమీడియట్గా అక్కడి నుంచి తరలించాల్సిన అవసరం ఉండేటువంటి ప్రాంతాలు కొన్ని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసిన వాళ్ళందరినీ ఆ ప్రాంతాల్లోకి తీసుకొస్తారు. అక్కడ అన్ని కూడా సదుపాయాలు ఏర్పాటు చేయడం, good sanitation and cooked food, everything and good water, quality water, drinking water. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే వాటర్ కూడా నెగ్లెక్ట్ చేయడం వల్ల కంటామినేషన్ ఏర్పడే అవకాశాలు ఉంటాయి. బట్ ఈసారి మాత్రం ఆ లెవెల్లో, రూట్ లెవెల్లో కూడా ప్రతి ఎమ్యూనిటీ మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలు కల్పించడం జరుగుతుంది.
సార్, దీనికి సంబంధించి పాడ్కాస్ట్లో ఈ ఎలా ఉంది ఏంటి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అంటే ఎక్కడెక్కడ కేంద్రీకృతం అయింది, ఏంటి పరిస్థితి సార్?
మనం నిన్న డిస్కస్ చేసినప్పుడు it is around three hundred kilometres away ఉండింది. ఇప్పుడు టూ ఫార్టీ కిలోమీటర్స్ అవేకి వచ్చేసింది, అంటే కోస్టల్ ఏరియాకి. ఇది ఇక్కడ నుంచి కొద్దిగా గమనం పెంచుకుంటుంది. అప్పుడు వన్ అవర్కి ఫిఫ్టీన్ కిలోమీటర్ స్పీడ్తో ప్రస్తుతం దాని గమనం సాగిస్తుంది కోస్టల్ వైపు, అంటే ల్యాండ్ ఫిల్లింగ్ వైపు. We expected and tomorrow so morning వరకు కూడా ఉండకపోవచ్చు. అంటే టుమారో మార్నింగ్ నేను ఎందుకంటున్నానంటే మిడ్ నైట్ ఆఫ్ టుడే ఉంటుంది కాబట్టి అర్ధరాత్రి సమయంలో ఇది తీరం దాటే అవకాశం ఉంటుంది కాకినాడ పరిసర ప్రాంతాల్లో.
Thank you. ఇది ఏదైతే పరిస్థితి అంటే ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి చూసుకుంటే ఎక్కడికక్కడైతే మాత్రం ఆయా సమస్యాత్మకమైన ప్రాంతాలను గుర్తించి ఎక్కడికక్కడ అలర్ట్ చేస్తున్నారు. ఏదైతే మండల స్థాయి ఎండిఓలు కావచ్చు, అదేవిధంగా ఎంఆర్ఓలు కావచ్చు, ఆ స్థాయి వ్యక్తులందరికీ కూడా సమాచారాన్ని చేరవేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైనా ఇబ్బందులు ఏమన్నా తలెత్తే పరిస్థితి ఏమన్నా ఉంటే కనుక అక్కడ ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఇంకేమన్నా అవసరమైన పరిస్థితి ఉంటే మాత్రం ఎమర్జెన్సీ పరిధిలో మరికొన్ని బృందాలను అయితే మాత్రం రిజర్వ్ చేసుకుని పెట్టుకున్న పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. అదే కాకుండా ఇవాళ రాత్రికి ఏదైతే తీరం దాటబోతుందో మొంథా తుఫానుకు సంబంధించి అన్ని రకాలైన ఏర్పాట్లు చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ఏదైతే ఎమర్జెన్సీ పాడ్కాస్ట్ సెంటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎస్సీఓ యూనిట్ విభాగం అంతా పనిచేస్తూ ఎక్కడికక్కడ అలర్ట్ చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వంశీతో కుమార్ చంద్, వైకే న్యూస్, విజయవాడ నుంచి.
ప్రకాశం జిల్లాలోని కొత్తపట్నం తీర ప్రాంతాన్ని స్పెషల్ సిఎస్ఆర్ సి పి సిసోడియా పరిశీలించారు. తీరం వద్ద పరిస్థితులను స్థానిక మత్స్యకారులను అడిగి తెలుసుకున్నారు. సాయంత్రానికి తుఫాను తీవ్రత మరింత పెరుగుతుందన్న సిసోడియా జిల్లా ప్రజలను ఇళ్లలోనే ఉండమని సూచించారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దన్నారు. ప్రయాణాలు సైతం వాయిదా వేసుకోవాలన్నారు.
ఇప్పుడు ఇది భారీ వర్షాలు తర్వాత గాలి వచ్చే ఆ, ఉంటుంది. సైక్లోన్ నైట్కి ఆ, మచిలీపట్నంలో హిట్ అవుతుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. కచ్చా హౌసెస్ వాళ్ళని మాత్రం అన్నిటినీ మేము షెల్టర్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాము. తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి ప్రైవేట్ వెహికల్ కూడా ఆపేస్తూ ఆపేయడం జరుగుతుంది. అందరూ ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా ఎలా ఉంది సార్ పరిస్థితి?
సిక్స్ సెంటీమీటర్ రెయిన్ పడింది. ఆ, ఇంకా ఎక్కువ భారీ వర్ష రేపు అయితే ట్వంటీ టూ సెంటీమీటర్ ఇది ఉంది. ఇప్పుడు దాకా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు ఏమీ జరగలేదు.
ఏదో సాయంత్రానికి భారీ తుఫానుగా మారేటటువంటి అవకాశం ఉందంట.
అవును అవును ఈవినింగ్కి ఇక్కడ కూడా వస్తుంది, మచిలీపట్నంలో దాటుతుంది. కానీ ఇక్కడ బాగా భారీ వర్షాలు, భారీ ఆ, గాలిలు ఉంటాయి.
Thank you.